హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే నేను చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. నా స్టైల్ చికెన్ గ్రేవీ కర్రీ అండి, చాలా బాగుంటుంది. రండి ఎలా ప్రిపేర్ చేద్దాం చూద్దాం. చూడండి, ఇదైతే హాఫ్ కేజీ చికెన్ అండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు కదండి, ఇంకా చికెన్ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నందుకు ప్రిపేర్ చేస్తున్నాను. అదంతా అయిపోయిందండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ అండి, మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాను. చూడండి, మొత్తం ఒకసారి కలిపేస్తానండి, చికెన్లోనే కలిపేస్తాను మొత్తం. దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు, సాల్ట్ అన్నీ వేసానండి. కారం అమ్మ తెచ్చిన కారం ఉంది కదండి, అది చాలా మంటగా ఉంది. అమ్మ వాళ్ళ ఆంధ్ర కదండి, అట్టండి మిరప తోటలు ఉంటాయి. కానీ అమ్మ తెచ్చిన కారం మంటగా ఉంది, పిల్లలు తినలేకపోతున్నారు. ఒక స్పూన్ వేసుకోవాల్సింది హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. అందుకని అప్పుడప్పుడు చికెన్ కర్రీలో వాటిలోకి ఇలా ఆశీర్వాద కారం వాడతాను. ఆశీర్వాద కారం అయితే కలర్ బాగుంటుంది, మంట కూడా చాలా తక్కువగా ఉంటుందండి. కారం కూడా కలర్, కూర కూడా కలర్ బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. చికెన్ కర్రీ ఇలా మటన్ ఫిష్ కర్రీలో యాడ్ చేసినప్పుడు మాత్రమే ఇది కారం, ఈ కారం యూస్ చేస్తానండి. మిగతా కర్రీస్లో అదే హాఫ్ స్పూన్ వేస్తాను. ఇలా మొత్తం చక్కగా చికెన్ మొత్తం పట్టేలా మసాలా మొత్తం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం మొత్తం పట్టేలా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చక్కగా మొత్తం ముక్కలే మొత్తం పట్టేలా కలుపుకోవాలి. కలిపేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి ఉంచుతానండి. తర్వాత కళాయి పెట్టేసాను. మేమైతే కళాయి అంటామండి. నేనైతే కళాయి అంటే ఆంధ్ర సైడ్ అయితే కళాయి అనే వాళ్ళ అమ్మ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఇటు సైడ్ అయితే మూకుడి అంటారు. నేనైతే కళాయి అనే అంటాను. చూడండి, కళాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న చికెన్ ఉంటుంది కదండి, చికెన్ మొత్తం దాన్ని వేసేద్దాం. ఆయిల్ హీట్ అవుతుందండి, ఇప్పుడు కొంచెం హీట్ అయింది బాగా. ఇది మనం కలిపి పెట్టేసుకున్న చికెన్ పక్కన పెట్టేసాం కదా, ఆయిల్ బాగా వేడెక్కిందండి. చికెన్ చికెన్ అయితే వేసేద్దాం. ఆయిల్ బాగా కాగిపోయిందండి. అంటే మేము బాగా కారం తినరండి పిల్లలు, అందుకని కొంచెం లైట్గానే కారం వేస్తాం. మీరైతే మీకు సరిపోయినంత వేసుకోండి. చూడండి, వీడియో కొంచెం స్కిప్ అయిందండి, ఇలా తీపి అలా తీసాను, కొంచెం కట్ కట్గా వస్తుంది వీడియో. కొంచెం మొత్తం అయితే ఒకసారి మొత్తం కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయాలండి. వీడియో అయితే ఆఫ్ తీసాను అనుకుంటే సైడ్ నుంచి తీసాను, ఆఫ్ వచ్చేసింది వీడియో.
ఒక ఐదు నిమిషాలు కలిపేసానండి కూర మొత్తం కలిపేసి ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత తీసి చూద్దాం ఇప్పుడు కర్రీ ఎలా ఉందో. చూడండి అంత వాటర్ వచ్చేసింది. ఉప్పు వేసాం కదండి, ఉప్పులోంచి చికెన్లోంచి వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అలా వచ్చేసింది. కర్రీలో అసలు వాటర్ అవసరం ఉండదండి, దీంతో ఉడికితేనే మంచి టేస్ట్గా ఉంటుంది కర్రీ. అంటే కొంచెం అవి పెద్ద బాయిలేరు కానీ నాటుకోడి చికెన్ కానీ అవి అయితే కొంచెం వాటర్ వేసుకుంటే ఉడక ఉడకాలండి. ఇదైతే కొంచెం వాటర్ అవసరం ఉండదు, దీంతోనే ఉడికిపోతుంది. ఇలా ఉడికితే మంచి టేస్ట్గా ఉంటుందండి కర్రీ కూడా. చూడండి ఎంత వాటర్ వచ్చేసింది కర్రీలో. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి ఎలా మంచిగా చక్కగా దగ్గరకు అయింది కర్రీ అంతా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కర్రీ. చూడండి ఇప్పుడు తానే ఎంత చక్కగా కర్రీ అంతా చూడండి అంత దగ్గరకు మంచిగా దగ్గరకు వచ్చేసిందండి కర్రీ మొత్తం. దీంట్లో కొంచెం మసాలా వేసేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి అంటున్నాను, ధనియాలు అవి అండి, ధనియాల పౌడర్ అవి. చూడండి చికెన్ అయితే దగ్గరకు వచ్చేసింది. చక్కగా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కర్రీ మొత్తం. దీంట్లో ఫైనల్గా కొత్తిమీర వేసేద్దామండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయింది, ఇక తింటమేనండి. ఇంకొన్ని చెడు వేడి వేడి అన్నాను కర్రీ వేసుకొని చూసారా కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నేనైతే అన్నం తినేస్తున్నాను, మీరు తిన్నారా? ప్లీజ్ సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చికెన్ కర్రీ అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే చూసేద్దాం ఎలా ఉందో. చూడండి ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది ముక్క కూడా బాగుంది మెత్తగా. సూపర్ ఉందండి కర్రీ మాత్రానికి. మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉంటుందో ఒకసారి. ఈ లై ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.